టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తికి థర్డ్ పార్టీ పూర్తిగా దూరం అవ్వాలని అనుకుంటున్నారట చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే తీస్తున్నాను. 1, మీ వ్యక్తి పూర్తిగా థర్డ్ పార్టీకి అయితే దూరం అవ్వాలని అనుకుంటున్నారట. చూద్దాం మరి అవి ఎంతవరకు నిజమో చూద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ 10 ఎనర్జీస్ గురించి అయితే చెప్తానండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీ వ్యక్తి ఒక కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అది 100% మీతోటే. థర్డ్ పార్టీకి 100% బ్రేకప్ చెప్పాలని తను చూస్తూ ఉన్నారు. మరి అది ఎంతవరకు నిజమో చూద్దాం. ఫస్ట్ ఎనర్జీ వచ్చేసి స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చింది. అంటే ధైర్యం అనేది చేద్దాము అనే విధంగా తన లోపల కూడా వైబ్స్ అనేటివి వస్తూ ఉన్నాయి. అది ఏంటంటే థర్డ్ పార్టీని డామినేషన్ చేసైనా కూడా తన లోపల కొంచెం కొంచెం ఎనర్జీ అనేది తనను తాను ఎంకరేజ్ అయితే చేసుకుంటూ ఉన్నాడు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం తనకైతే 100% అయితే ఉంది. గతంలో తన దగ్గర భయపడా లేదంటే తను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తేనా కొంచెం పిరికిగా ఉండే ఆ వ్యక్తిలో ధైర్యం అనేది వస్తుంది డే బై డే. దానివల్ల మీ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని మీ పట్ల చాలా అట్రాక్షన్ అనేది ఉంది. విపరీతంగా ప్రేమిస్తున్నారు. ఒక ఫూల్ లాగా ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి ఎంట్రీ ఇద్దామా అనే విధంగా ఉంది. మీ పట్ల ఫిజికల్ అట్రాక్షన్ 24x7 మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకోవడం, మీరు లేకపోతే ఉండలేననే స్థితికి ఆ వ్యక్తి అయితే వచ్చారు. ఇప్పుడు మీరు మీ వ్యక్తికి చాలా కొత్తగా కనపడుతున్నారు. మీరు గతంలో మీ వ్యక్తి మిమ్మల్ని చాలా చులకనగా, హేళనగా చూసి 10 మందిలో నిందిస్తూ, తిడుతూ, అవమానిస్తూ, చూసేవారనమాట. మీది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయినా లేదా లవర్స్ అయినా కూడా మీ వ్యక్తి మీకైతే పెద్దగా ప్రియారిటీ అయితే ఇవ్వలేదు. మీకు కాకుండా అదర్ చాయిసెస్కి అంటే థర్డ్ పార్టీస్కి ఎక్కువగా ప్రియారిటీ అయితే ఇస్తూ మీకు మీ ముందే తను బాధ అనేది మీరు దిగమింగుకుంటూ ఉన్న తనని ఓవర్గా మీరు ప్రేమించడం వల్ల మీరు ఓవర్ ఎమోషనల్గా ఉండేవాళ్ళు గతంలో. దానివల్ల మీ పర్సన్ మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకోవడం, మీ వ్యక్తి ఏమో అదర్ పర్సన్స్ని ప్రేమించడం, ఇలా జరుగుతూ వచ్చేసింది మీ ఇద్దరి జీవితాలలో. దానివల్ల ఇప్పుడు మీ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారంటే మీరు తన లైఫ్లో ఉంటేనే బాగుంటుంది, మీరు లేకపోతే తనకు లైఫ్ అంతా మళ్ళీ చీకటిమయం అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అనుకుంటున్నారు. తను తను చేసిన తప్పులన్నీ ఒప్పుకుంటున్నారు. మీకు అపాలజీ చెప్పాలనే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. తనను తాను కూడా నిందించుకుంటూ ఉన్నారు. తను మూవీ సాంగ్స్ చూసినా లేదా బయట ఎవరినైనా కపుల్ని చూసినా మీలాగ ఎవరైనా అనిపించినా కూడా ఆ వ్యక్తి మిమ్మల్ని తలుచుకుంటూ ఉన్నారు. మీరు తన పక్కనే ఉన్నట్టుగా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. 24x7 మీ వ్యక్తికి మీరైతే గుర్తొస్తూ ఉన్నారు. జంక్షన్, తను ఏంటంటే ఇప్పుడు థర్డ్ పార్టీని వదిలేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. తనని పూర్తిగా దూరం పెట్టాలి అనుకుంటూ ఉన్నారు. కానీ అందుకు తనకు వే అనేది కనిపించడం లేదు. నేను ఒక జంక్షన్లో ఉన్నాను, కొన్ని సిచ్యువేషన్స్లో ఏం చేస్తే బాగుంటుంది అనే విధంగా ఒక డైలమా స్టేజ్లో అయితే ఉన్నాను అని ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. 9 ఆఫ్ కప్స్ ఎనర్జీ. కానీ మీతో ఒక ఆ యాటిట్యూడ్తో కూడిన ఒక సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి, అది ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందా అనే విధంగా మీ వ్యక్తి అయితే చూస్తూ ఉన్నారు. గతంలో మిమ్మల్ని మెంటల్గా ఫిజికల్గా హెరాస్మెంట్ చేసిన విషయాలు తనకి జ్ఞప్తికి వచ్చి తను చాలా బాధపడుతూ ఉన్నారు. నేను అలా చేసి ఉండకుండా ఉంటే బాగుండేది, ఈరోజు నా వ్యక్తి నన్ను మిస్ అయ్యేది కాదు, నేనే మిస్ చేసుకున్నాను అనుకుంటూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే మీరు ఓవర్గా ఎమోషనల్ అయ్యారు కాబట్టే ఆ వ్యక్తి మీ యొక్క విలువ అనేది తెలుసుకోకుండా మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకోవడం అనేది జరిగింది. మీరు దాంట్లో మిస్టేక్స్ అనేటివి చేశారండి వ్యూవర్స్. అలా చేసి ఉండకుండా ఉంటే బాగుండేది అని కూడా ఆ పర్సన్ అంటూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఆ పర్సన్ ఎలా అనుకుంటున్నారు, ఇప్పుడు నేను ఎమోషనల్ అవుతూ ఉన్నాను, నా యొక్క వ్యక్తి మిమ్మల్ని వ్యూవర్స్ని మీరు యాటిట్యూడ్ అనేది చూపిస్తూ ఉన్నారు. మీరు తన కళ్ళకి ఇప్పుడు ఒక స్టార్ లాగా కొడుతూ ఉన్నారండి వ్యూవర్స్ అయితే. సన్ కార్డ్ వచ్చింది ఇక్కడ. తనకి అన్నీ బ్రైట్గా సఫిషియెంట్గా ఉన్న పర్సన్ లాగా కొడుతూ ఉన్నారు. మేబీ మీరు తన దగ్గర ఉన్నప్పటికంటే ఏదైనా జాబ్లోనైనా ఏదైనా సంపాదనలోనైనా మీరు థర్డ్ పార్టీకి మిమ్మల్ని కంపారిజన్ చేస్తే థర్డ్ పార్టీ దగ్గర తను చాటుగా తీసుకొని మళ్ళీ ఇవ్వడం అనేది జరగవచ్చు. కానీ మీదనేది ఒక నలుగురు వ్యక్తులకు, ఒక సొసైటీకి మీరు సంపాదించిన అచీవ్మెంటే కానీ మనీయే కానీ ఏదైనా అది జనాలకు కనబడుతుంది. మీ పర్సన్ తన మనసులో మిమ్మల్ని అప్రిషియేట్ అనేది చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని మెచ్చుకుంటూ ఉన్నారు. అంటే మీరు ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు. తనలాగా దిగజారి థర్డ్ పార్టీస్ తోటి మెంటాలిటీ, వాళ్ళు ఏది చెప్పితే అది విని మైండ్ గేమ్స్ ఆడుతూ తనని డామినేషన్ చేయడానికి ప్రయత్నించలేదు. మీరు తను మీ లైఫ్లో ఉన్నా లేకున్నా కానీ మీ కెరీర్ కోసం మీరు పాటు పడుతూ ఉన్నారు. అది మీ పర్సన్కి నచ్చుతుంది. మీరు ఎవరి పట్ల ఇప్పుడు ఎమోషన్స్ అనేవి లేని విధంగా ఉంటున్నారు. టూ ప్రాక్టికల్గా మారిపోయారు. అది మీ పర్సన్కి నచ్చుతుంది అంటూ ఉన్నారు. ఇక్కడ స్టార్ కార్డు కూడా వచ్చేసిందండి. 100% ఆ వ్యక్తి మిమ్మల్ని ఒక స్టార్ లాగా ట్రీట్ చేస్తూ ఉన్నారు. అంటే మీకు టాలెంట్ ఉందని ఆ వ్యక్తికి గతంలోనూ కూడా తెలుసు. బట్ ఏంటంటే థర్డ్ పార్టీ చూపెట్టే ఆఫర్స్ ఉంటాయి కదా, మనీ ఆఫర్స్, లేదా ఈ వ్యక్తి దగ్గర ఫిజికల్ నీడ్ కోసం వాళ్ళు రకరకాల ప్రయత్నం, ఈ వ్యక్తి వాళ్ళతోటి కలవడం, ఇలా చేస్తూ మిమ్మల్ని ఇబ్బందులకు అయితే గురి చేయడం అయితే జరిగింది. బట్ ఇప్పుడు మీరైతే వారి కళ్ళకి ఒక స్టార్ లాగా కొడుతున్నారు. మీ వ్యక్తి కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. యాటిట్యూడ్ తోటి కూడిన సెలబ్రేషన్ అనేది చేసుకోవాలనుకుంటూ ఉన్నారండి. ఏస్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ పార్టీకి పూర్తిగా దూరం అవ్వాలని తను 100% అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటే కొత్త లైఫ్ అనేది చూడాలనుకుంటూ ఉన్నారు. అన్ని రీయూనియన్ కార్డ్సే వస్తూ ఉన్నాయండి. చారియట్ కార్డ్ వచ్చింది. ప్రతి సిచ్యువేషన్స్ని కూడా తను బ్యాలెన్స్ అనేది చేయాలనుకుంటున్నారు. ఎలాంటి పాజిటివ్ సిచ్యువేషన్స్ ఉన్నా, నెగిటివ్ సిచ్యువేషన్స్ ఉన్నా వాటిని బ్యాలెన్స్ అనేది చేస్తూ మీరు ఇప్పుడు తనకి తను పెట్టిన ఆటుపోట్లు అన్నీ కూడా తట్టుకున్నారు, జీవితంలో నిలదొక్కున్నారు. మీకంటూ ఒక రికగ్నిషన్, ఒక గుర్తింపు ఉంది. బట్ మీ పర్సన్కి అది లేదు. తను చూసే జనాలు హేళనగా, చులకనగా చూస్తూ ఉన్నారు. అది కూడా తనకి తెలుసు. అంటే తను ఒక బ్యాడ్ ముద్ర అనేది సొసైటీ పరంగా తీసుకున్నాను అనేసి. కానీ ఏంటంటే అయినా కూడా ఇంకా యాటిట్యూడ్ అనేది చూపిస్తూ ఉన్నానని తను అయితే ఒప్పేసుకుంటూ ఉన్నారు. బట్ అలా కాదు, నేను ఇప్పుడు ఇకపై నుంచి నెగిటివ్ నెగిటివ్గా, పాజిటివ్ పాజిటివ్గా చూస్తానంటూ ఉన్నారు. నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల తను బాధ అయితే పడుతూ ఉన్నారు. తనకి కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా రావడం అయితే జరిగింది. వాటన్నిటిని ఫేస్ చేసి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వచ్చే ఉద్దేశం మీ వ్యక్తికి అయితే ఉంది. మిమ్మల్ని టూ మచ్గా లవ్ చేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీని పూర్తిగా ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ తనకి ద్రోహం చేసి ఉండొచ్చు, లేదా మనీ లాస్ చేసి ఉండొచ్చు, లేదా ఇప్పుడు తన కళ్ళకి మీరైతే అట్రాక్ట్ చేస్తున్నారండి. ఇక్కడ పూల్ కార్డ్ వచ్చింది, సన్ కార్డ్ వచ్చింది, స్టార్ కార్డ్ వచ్చింది. మీరు వారిని అయితే విపరీతంగా అట్రాక్ట్ చేస్తున్నారు. మీ పట్ల ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. మీ యొక్క బిహేవియర్కు, మీ యొక్క ప్రవర్తనకు మీ పర్సన్ అయితే పడిపోయారు. గతంలో కూడా మీరు అలాగే ఉన్నారు. బట్ ఏంటంటే చేంజ్, గతంలో మీ పర్సన్ పట్ల విపరీతమైన ప్రేమ అనేది ఉండేది. ఇప్పుడు లేదా అని కాదు, కాకపోతే అంత ఓవర్ ఎగ్జైట్మెంట్ అవడం లేదు. నిజమేంది అబద్ధమేంది తెలుసుకుంటూ ఉన్నారు. అలాంటి నిజ స్వరూపాన్ని తెలుసుకొని మీరు ఇప్పుడు మీ జీవితంలో మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. అది మళ్ళీ పర్సన్ ఇప్పుడు మీకు అపాలజీ చెప్పి అయినా, మిమ్మల్ని బ్రతిమలాడుకోనైనా తన లైఫ్లోకి తెచ్చుకోవాలి అనే విధంగా ఈ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు.
ఇప్పుడు తనకి ఇంకొక ఆలోచన ఏంటంటే, మీరు ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతే తన యొక్క పరిస్థితి ఏంటి అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే మిమ్మల్ని ఒంటరినే చేస్తాను, ఒంటరి లైఫ్గా మిమ్మల్ని సింగిల్గానే మిగిల్చి తన థర్డ్ పార్టీతో ఎంజాయ్ చేసుకుంటూ వచ్చారు. బట్ ఇప్పుడు మీరు ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారా ఏంటి అనే ఒక భయాందోళన కూడా తన లోపల ఉంది. అది కూడా ఇక్కడ తనకి నిద్రలేని రాత్రులకు గడపడానికి ఒక రీజన్ అయితే చూపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశులు అండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు ఉన్నాయి. కర్కాటక, వృశ్చిక, మీన రాశులు అయితే రిఫ్లెక్ట్ అయితే అవుతూ ఉన్నాయి. ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి O letter, E letter, Y letter, U letter, G letter, N letter, Z letter, K letter, Q letter ఇవి రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్లు కూడా చెప్తానండి. మీ వ్యక్తి మీ పట్ల చాలా ప్రేమ అయితే ఉంది. తన యొక్క ట్రూ కలర్స్ తెలుసుకున్నానంటూ ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, లేదా తన చుట్టూ మీ వ్యక్తికి మీకు ఏ ఏ సంఘటనలు ఉన్నాయో వాళ్ళు థర్డ్ పార్టీస్ అయితే అవుతారండి. కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తూ ఉన్నాను. 23, 17, 19, 11, 27, 28, 29, 22, 10 ఇవి అయితే రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్ 4 కూడా వచ్చిందండి. 4, 25 ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.